అధికార పక్షానికి సంబంధించి ఆ రోజు మనం ఉండి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా ఎన్ని రకాలు చెప్పినా సరే ఆ కాంట్రాక్టర్పై చర్య తీసుకోకపోవడం వల్ల మనం ఓటమి చవి చూడవలసి వచ్చింది. అయినప్పుడు కూడా నేను డిమాండ్ చేస్తూ ఆ రోజు సొంత డబ్బులతో సుమారు 2 కోట్లు పిఎస్పేట రోడ్డుకి 50 లక్షలు కానీ, ఈ రోడ్డుకి 89 లక్షలు కానీ, ఇవన్నీ కూడా సొంత డబ్బు 2 కోట్లు ఖర్చు పెట్టి ఇచ్చాం. ఆ బిల్లులో వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారా చస్తారా అది తర్వాత విషయం. ఇంతవరకు సింగిల్ ఎంపీ వాళ్ళైతే ఈ 2 నెలల నుంచి అడుగుతున్నా సరే రూపాయి ఇవ్వలేదు. మరి ఈ రోజు ఎలాంటి రోడ్లు ఇప్పుడు ఇంకా ఈ 2 నెలలు కూడా ఇంకా దారుణంగా గొయ్యలు పెద్ద పెద్ద గోతులు అయిపోయాయి. వడ్డా దగ్గర కానీ మేడివాడ దగ్గర కానీ రాలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటిపై తెలుగుదేశం నాయకులు మీకు అధికారం వచ్చింది, అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలాంటి రోడ్లపై దృష్టి కేంద్రీకరించండి, ప్రజామన్నలు పొందండి. నేను 3 సంవత్సరాలుగా రోడ్ల గురించి యుద్ధం చేసినా సరే నా మాట సఫలీకృతం అవకే ఈరోజు ఓటమి చవి చూడవలసి వచ్చిందనేది కూడా నేను అంగీకరించి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని వ్యవస్థాపరంగా కొన్ని లోపాలు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల అవి చాలా ఫలితాలు అయితే తారుమారు అయ్యే అనడంలో ఎటువంటి సందేహం లేదు. లేకపోతే 42,000 మెజార్టీ వచ్చిందంటే నేను మానభంగాలు చేస్తానా, లేదంటే ఇక్కడ ఉన్నట్టు కుంభకోణాలు చేస్తానా, లేదా ప్రభుత్వ ఆస్తులు కానీ నేనేమో మొత్తం కైంకర్యం చేసుకున్నానా? 42,000 మెజార్టీ అది అవతల పక్షానికి వచ్చిందంటే కేవలం ఇది వ్యవస్థాపరమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వ పరంగా ఆ రోజు ప్రభుత్వం తీసుకోవడంలో లోపాలు ఉన్నాయి కాబట్టి ఓటమిని అంగీకరించవలసిన పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని అంగీకరిస్తున్నాం. కానీ ఇప్పటికైనా సరే మన అందరూ కూడా ఒకటి, మనం ఓటమి వచ్చిందని మనం దయచేసి కుంగిపోవద్దు. కార్యకర్తలకు ఎప్పుడూ నేను అండగా ఉంటాను. కార్యకర్తలకి వెన్నుదన్నుగా ఉండి ప్రజాక్షేత్రంలో నాకు ఏంటంటే ఇప్పుడు అలవాటైపోయింది, గెలుపు కొత్త కాదు, ఓటమి కొత్త కాదు. ఇప్పటికి 5 సార్లు శాసనసభ్యులుగా పోటీ చేసిన తర్వాత 3 సార్లు ఓటమి చవి చూసాం, 2 సార్లు గెలిచాం. అందుకని కార్యకర్తలకు అండగా ఉండి కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ పార్టీ ప్రతినిధిగా నేను కానీ మీకు అండగా ఉండి మీ వెన్నింటి ఉంటానని మాత్రం పత్రికాముఖంగా తెలియజేస్తూ, ఈ దుర్మార్గపు చర్యలు అధికార పక్షానికి చెందినటువంటి తెలుగుదేశం వాళ్ళు చేసినటువంటి చర్యలను ముక్తకంఠంతో ఖండిస్తూ భవిష్యత్తులో అలాంటి చర్యలు చేయకుండా రాకుండా ఉండాలని, ఇప్పటికైనా సరే ఎక్కడో చూసి పులిని చూసి నక్కవాతలు వేసుకున్నట్టు, లేకపోతే అక్కడ ఎవడో దొంగతనం చేశాడని ఇక్కడ దొంగతనం చేద్దామని, వాళ్ళు అక్కడ దుర్మార్గ చర్యలు చేశారని ఇక్కడ దుర్మార్గ చర్యలు మనం చేపెడదామని తెలుగుదేశం కార్యకర్తలు అనుకుంటే అది ముమ్మాటికి తప్పు. ఇలాంటివి నిన్న చినపాచిలో జరిగినటువంటి దళితులపై జరిగినటువంటి దమనకాండ అవ్వచ్చు. అలాగే ఈరోజు జానకిరాంపురం, బలిజిపాలెం, జైనాడిపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై జరిగినటువంటి కార్యకర్తలపై తెలుగుదేశం వాళ్ళు చేసిన దుశ్చర్యలు అవ్వచ్చు, శిలాఫలకాలు ధ్వంసం చేసే కార్యక్రమాలు మేచర్పాలెం లాంటి గ్రామాల్లో జరిగినటువంటి దుశ్చర్యలు అవ్వచ్చు. ఇలాంటివి మాత్రం ఖండిస్తూ అయ్యే మళ్ళీ పునరావృతం కాకూడదని మీరు తెలుగుదేశం వాళ్ళు కార్యకర్తలు కూడా పెద్ద తరహాగా పెద్ద మనసుగా గౌరవాన్ని తెచ్చుకునే విధంగా ప్రవర్తనను మార్చుకోవాలని మాత్రం పత్రికాముఖంగా మీకు హెచ్చరిస్తూ, మరి రేపు జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ వ్యవస్థాపరమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వ పరంగా ఆ రోజు ప్రభుత్వం తీసుకోవడంలో లోపాలు ఉన్నాయి కాబట్టి ఓటమిని అంగీకరించవలసిన పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని అంగీకరిస్తున్నాం. కానీ ఇప్పటికైనా సరే మన అందరూ కూడా ఒకటి, మనం ఓటమి వచ్చిందని మనం దయచేసి కుంగిపోవద్దు. కార్యకర్తలకు ఎప్పుడూ నేను అండగా ఉంటాను. కార్యకర్తలకి వెన్నుదన్నుగా ఉండి ప్రజాక్షేత్రంలో నాకు ఏంటంటే ఇప్పుడు అలవాటైపోయింది. గెలుపు కొత్త కాదు, ఓటమి కొత్త కాదు. ఇప్పటికి 5 సార్లు శాసనసభ్యుడిగా పోటీ చేసిన తర్వాత 3 సార్లు ఓటమి చవి చూసాం, 2 సార్లు గెలిచాం. అందుకని కార్యకర్తలకు అండగా ఉండి కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ పార్టీ ప్రతినిధిగా నేను కానీ మీకు అండగా ఉండి మీ వెన్నింటి ఉంటానని మాత్రం పత్రికాముఖంగా తెలియజేస్తూ, చట్టపరంగా మీరు కంప్లైంట్ ఏమంటే మనం 6 నెలలు ఏడాది పాటు వాళ్ళకి అవకాశం ఇద్దాం. ఈరోజు ఈ 2 నెలల్లోనూ రోడ్లు చూస్తే చాలా దారుణంగా మారిపోయింది. 3 సంవత్సరాల నుంచి రోడ్లపై యుద్ధం చేసాం. పరిపూర్ణంగా మెయిన్ రోడ్డు మనం వేయలేని పరిస్థితి ఏర్పడ్డది. మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇలాంటి విషయాల్లో కూడా మన అధికార పక్షానికి సంబంధించి ఆ రోజు మనం ఉండి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా ఎన్ని రకాలు చెప్పినా సరే ఆ కాంట్రాక్టర్పై చర్య తీసుకోకపోవడం వల్ల మనం ఓటమి చవి చూడవలసి వచ్చింది. నిన్న చినపాచిలో జరిగినటువంటి దళితులపై జరిగినటువంటి దమనకాండ అవ్వచ్చు. అలాగే ఈరోజు జానకిరాంపురం, బలిజిపాలెం, జేనాడిపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై జరిగినటువంటి కార్యకర్తలపై తెలుగుదేశం వాళ్ళు చేసిన దుశ్చర్యలు అవ్వచ్చు, శిలాఫలకాలు ధ్వంసం చేసే కార్యక్రమాలు మేచర్పాలెం లాంటి గ్రామాల్లో జరిగినటువంటి దుశ్చర్యలు అవ్వచ్చు. ఇలాంటివి మాత్రం ఖండిస్తూ అయ్యే మళ్ళీ పునరావృతం కాకూడదని మీరు తెలుగుదేశం వాళ్ళు కార్యకర్తలు కూడా పెద్ద తరహాగా పెద్ద మనసుగా గౌరవాన్ని తెచ్చుకునే విధంగా ప్రవర్తన మార్చుకోవాలని మాత్రం పత్రికాముఖంగా మీకు మండల గ్రాంట్ కనీసం రూపాయి ఎంపీటీసీలు కానీ వాళ్ళకి ఇచ్చేవారు కాదు. ఈరోజు మనం ఇస్తున్నాం.
ఒక 50% అయినా మనకి వాళ్ళకి షేర్ ఇస్తున్నాం. వాళ్ళు ఎవరైతే ప్రజాప్రతినిధులు మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అని మన నాయకుడు కానీ మన అధినాయకుడు కానీ మనం కానీ ఎప్పుడు కూడా చూడలేదు అలాగా. కానీ మన పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో ఉండేటప్పుడు ఎటువంటి అర్హత లేనటువంటి కార్యకర్తల ద్వారా వాళ్ళు పంపిణీ చేయడం, సర్పంచ్ని ఎంపీటీసీని కూడా పార్టిసిపేట్ చేయనివ్వకపోవడం, ఎంపీపీని జడ్పీటీసీని కూడా ఇన్వాల్వ్ చేయనివ్వకపోవడం, ఇది జనరల్గా డెమోక్రసీలో ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా ఉండేటప్పుడు ఈ రోజున్నారు కేవలం పత్రికా సమావేశం, మా ఎంపీపీలు మా జడ్పీటీసీలు కూడా ఆహ్వానించి ఇంతకన్నా సీనియర్ నాయకులు ముందున్నారు, మరి వీళ్ళు ఎందుకు ప్రోటోకాల్ ప్రకారంగా మనం ఆహ్వానించి అలా చేసేవాళ్ళం, చేస్తాం కూడా. అది మన ఈ రోజు కాదు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మనకు నేర్పినటువంటి కార్యక్రమాలు. మనలో బల్జిపాలెంలో కూడా దుర్మార్గంగా బల్జిపాలెం, జైనాడిపాలెం ఆ గ్రామాల్లో కూడా తెలుగుదేశం వాళ్ళ ఆగడాలు హింసాత్మకమైనటువంటి చర్యలు చేయడం, అలాగే జానకీరాంపురంలో కటౌట్లు చింపేశామని చెప్పి వాళ్ళే చింపి మా మీద చేసే దుర్మార్గపు చర్య కానీ, నేను కూడా కార్యకర్తలకు ఒకటే మా కార్యకర్తలు చెప్తున్నా, ఎవరు రెచ్చగొట్టినా దయచేసి రెచ్చగొట్టే కార్యక్రమం చేయొద్దు. ఒక 6 నెలలు మనం అందరం కూడా ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే ప్రశ్నిద్దాం, కానీ హింసాత్మక చర్యల్లో మనం కూడా పాల్పంచుకునే కార్యక్రమం దయచేసి చేయొద్దు. పోలీస్ పరంగా మీరు అందరూ కూడా ఏదైనా ఇలాంటి కార్యక్రమాలు ఉంటే మాత్రం కంప్లైంట్ ఇవ్వండి, చట్టపరంగా వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోమని మనం డిమాండ్ చేద్దాం. వాళ్ళేదో దుడ్డుగారు పట్టుకొచ్చారు కదని చెప్పి మనం కూడా కత్తో కర్ర పట్టుకొని ముందుకు వెళ్ళే కార్యక్రమం మాత్రం చెయ్యొద్దు. అలాగే స్థానిక శాసనసభ్యులు ఎప్పుడైనా మీ మండలానికి వచ్చినప్పుడు, మీ పంచాయతీకి వచ్చినప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తే దయచేసి పార్టిసిపేట్ చేయండి, తప్పు కాదు. పార్టిసిపేట్ చేయడమే కాదు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీరు గౌరవించండి, గౌరవించి ఆహ్వానించండి, అది ఇబ్బంది కానే కాదు. అంతేగాని ఆహ్వానం లేని విషయాలకి మీరు పార్టిసిపేట్ చేయొద్దు. మొన్న పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఉంది, పెన్షన్లు మనందరం కూడా పెద్ద ఎత్తున ఇచ్చాం. పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చినప్పుడు ప్రతి ప్రజాప్రతినిధిని కూడా మనం ఆహ్వానించి పార్టిసిపేట్ చేయించేవాళ్ళం ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు జరిగేటప్పుడు. ఈ 2 నెలల నుంచి అడుగుతున్నా సరే రూపాయి ఇవ్వలేదు. మరి ఈరోజు ఎలాంటి రోడ్లు ఇప్పుడు ఇంకా ఈ 2 నెలలు కూడా ఇంకా దారుణంగా గొయ్యలు పెద్ద పెద్ద గోతులు అయిపోయి వడ్డా దగ్గర కానీ మేడివాడ దగ్గర కానీ రాలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటిపై తెలుగుదేశం నాయకులు మీకు అధికారం వచ్చింది, అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలాంటి రోడ్లపై దృష్టి కేంద్రీకరించండి, ప్రజామన్నలు పొందండి. నేను 3 సంవత్సరాలుగా రోడ్ల గురించి యుద్ధం చేసినా సరే నా మాట సఫలీకృతం అవకే ఈరోజు ఓటమి చూడవలసి వచ్చిందని కూడా నేను అంగీకరించి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని వ్యవస్థాపరంగా కొన్ని లోపాలు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల అవి చాలా ఫలితాలు అయితే తారుమారయ్యాయి అయ్యాయంటంలో ఎటువంటి సందేహం లేదు. లేకపోతే 42,000 మెజార్టీ వచ్చిందని నేను మానభంగాలు చేస్తే మరి రాజదర్బార్ లాంటి తెలుగుదేశం కార్యాలయాలు ప్యాలెస్లు అనాలా, లేదా ఏంటంటే అవి పూరు గుడిసెలు అనాలా ఒకసారి ఆలోచన చేయమని ప్రజలు కూడా ఈ విషయంలో గమనించుకోమని, గమనించాలని మాత్రం మీడియా ద్వారా పత్రికా ముఖం కూడా ప్రశ్నించవలసినటువంటి సమయం ఆసన్నమవుతుంది. అంతేకాదు, కార్యకర్తలపై ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తలు ఉన్నారో భయభ్రాంతులు గురి చేస్తూ పోలీసులని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలు మొన్న ఒకసారి రావికమతం మండలంలో చిన్నపాచిల్లో స్వయంగా ఒక బోరు వేస్తే, బోరు ఏనాడో వేస్తే ఆ బోరు పీకించే కార్యక్రమం కానీ పీకేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళపై దుర్మార్గంగా వాళ్ళపై చేసుకొని చేసే కార్యక్రమం చిన్నపాచిలో చేసినటువంటి కార్యక్రమం కానీ, నిన్న ఎస్సీలకు దళితులకు సంబంధించినటువంటి రెల్లీలు సంబంధించినటువంటి వాళ్ళని లేదు ఎక్కడైనా అలాంటి దగ్గర ఎక్కడైనా జరుగుతున్నాయేమో కానీ మన దగ్గర ఎప్పుడు అలాంటివి హింసాత్మక చర్యలు ఎక్కడ కూడా మన ప్రాంతంలో ఇంతవరకు కనిపించేవి కావు. కానీ ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని కూలదోసి 2 స్లాబులు వేసి పిల్లర్స్ వేసి ఇంకా కొంచెం ఇన్కంప్లీటెడ్గా ఉన్నటువంటి మా పార్టీ కార్యాలయాన్నే ఒక దుశ్చర్య, ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా తాడేపల్లిలో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూలదీయడం. ఈరోజు ఎక్కడైనా సంవత్సరానికి లీజుకి 1000 రూపాయలే తీసుకుంటారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ బంజారా హిల్స్లో ఉన్నదంటే అది కూడా అంతే. తెలంగాణ భవన్ ఉన్నదంటే 1000 రూపాయలకే సంవత్సరానికి లీజుకి 1000 రూపాయలు లీజు తీసుకునే ఉన్నాయి. అలాగే ఏంటంటే ఎక్కడున్నా 99 సంవత్సరాలు లీజు తీసుకున్నటువంటి కార్యక్రమాలు 1000 రూపాయలకే ఎకరాకి ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయి. అవి ప్రభుత్వం పార్టీ కార్యాలయాలు తీసుకునే ఈరోజు తెలుగుదేశం పార్టీ అయితే విజయనగరంలో కానీ, నెల్లూరులో కానీ, ప్రకాశంలో కానీ విశాఖ కూడా ఘనంగా చేయాలి. నేను చోడవరంలో జరుగుతున్నటువంటి కొత్తూరు జంక్షన్లో జరిగినటువంటి కార్యక్రమం కానీ, లేదు గాంధీగ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కానీ, ఇలాగే వీటిల్లో చోడవరం మండలంలో పార్టిసిపేట్ చేస్తాను. అలాగే మా ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ ఆయా మండల స్థాయిలో కొంచెం రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమాలు ఘనంగా చేసి చోడవరం తాలూకా, ఎందుకంటే అవునన్నా కాదన్నా రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మనం అందరం కూడా కలిసి ప్రయాణం చేస్తూ ఆయన వెన్నింటూ ఉన్నాం కాబట్టి ఆయనకు ఘనమైన నివాళులు.